బరితెగించిన అభిమానులు, కప్ కొట్టిన పల్లవి ప్రశాంత్ కి షాక్ ఇచ్చిన పోలీసులు. ఎంతో అట్టహాసంగా మొదలైన bigg boss Telugu seventh season నూట ఐదు రోజుల అనంతరం ఆదివారం నాడు అంటే నిన్న అంగరంగ వైభవంగా ముగిసింది. ఇక ఈ సీజన్లో మొత్తం పంతొమ్మిది మంది కంటెస్టెంట్స్ పోటీ పడగా వారిలో చివరికి పల్లవి ప్రశాంత్ టైటిల్ని గెలుచుకున్నాడు. దీంతో తన రెమ్యూనరేషన్తో పాటు ముప్పై ఐదు లక్షల క్యాష్, పదిహేను లక్షల విలువ చేసే గోల్డ్ నెక్లెస్, ఒక విటారా బ్రీజ్ కారుతో పాటు మరో పదిహేను లక్షల విలువ చేసే ఓపెన్ ప్లాట్ కూడా ఇవ్వనున్నారు. ఆ సంగతి అలా ఉంచితే నిన్న జరిగిన గ్రాండ్ ఫినాలే అనంతరం పల్లవి ప్రశాంత్ అభిమానులుగా చెబుతున్న కొంతమంది కార్ల మీద దాడి చేసిన అంశం హాట్ టాపిక్ అయింది. ఇక ఈ క్రమంలో bigg boss show గొడవపై జూబ్లీహిల్స్లో కేసు నమోదు చేశారు పోలీసులు. ప్రభుత్వ ప్రైవేట్ వాహనాలు ధ్వంసం చేసిన అభిమానులపై ఈ కేసులు నమోదు చేశారు. ఆరు బస్సులు, ఒక పోలీస్ వాహనం, రెండు ప్రైవేట్ వాహనాలు ఫ్యాన్స్ ధ్వంసం చేసినట్టు తెలుస్తోంది. సీసీ ఫుటేజ్ వీడియోలో వచ్చిన ఆధారాలతో నిందితులను గుర్తించామని, ఈ దాడులకు పాల్పడ్డ వారిని అరెస్ట్ చేస్తామని పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనపై పోలీసుల విచారణ మొదలుపెట్టి bigg boss winner Pallavi Prashanth పై కేసు నమోదు చేశారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సుమోటోగా కేసు నమోదు చేసిన పోలీసులు one forty seven, one forty eight, two ninety, three fifty three, four twenty seven read with one forty nine సెక్షన్ల కింద ఫైల్ చేశారు. ఇక గుర్తించిన పలువురు అభిమానులపైన కూడా కేసులు నమోదు చేశారు పోలీసులు.